రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల యొక్క న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ సోమవారం అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్లు మహాధర్నా చేపట్టారు. ఆపై తమ ప్రధాన సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేశారు. మరోవైపు భద్రతా చర్యలు భాగంగా పోలీసులు ముందస్తు అక్కడకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ల యూనియన్ సభ్యురాలు రామలక్ష్మి, పార్వతీలు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే ఆశా వర్కర్ల జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారని అన్నారు. ఒకవైపు పెరుగుతున్న నిత్యావసర ధరలు, మరోవైపు అరకొర జీతాలతో దుర్భరమైన జీవితాలను అనుభవిస్తున్నామన్నారు. అలాగే డెలివరీ కేసులను పెద్ద హాస్పిటల్కి తీసుకువచ్చే క్రమంలో తమకు వచ్చే పదివేల జీతంలో సగం ఖర్చులకే సరిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కామ్రేడ్స్, ఒక్క నిమిషం ఆపండి. చెయ్యి మాట్లాడు.
నా పేరు రామలక్ష్మి అండి. నేను ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో విజయవాడలో ధర్నా చేస్తే అధికారులు కొన్ని ఒప్పంద జీవాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే మీ ఇబ్బందులన్నీ తీరుస్తాం, జీతం పెంచుతామని చెప్పారు. ఇప్పుడు విపరీతమైన ధరలు నాలుగు రెట్లు పెరిగాయి. కానీ ఆశాలకు మటుకు పదివేల జీతమే. మేము డెలివరీ కేసులతో ఎన్టీఆర్కి కేజీహెచ్కి వెళ్తే మా చేతి ఖర్చులే నెలకి రెండు వేలు మూడు వేలు ఖర్చు అయిపోతున్నాయండి. ఉన్న ఏడు వేలు కూడా దేనికి సరిపోలేదు. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే కనీస వేతనం అమలు చేయాలని, అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని, పిఎఫ్ ఈఎస్ఐ ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, ఆశాలకు సంబంధం లేని పనులు అప్పచెప్పొద్దని, నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలని, అలాగే మెటర్నిటీ లీవ్ వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని, ప్రభుత్వ సెలవులు మెడికల్ లీవ్లు ఇవ్వాలని, అలాగే పని భారం ఎక్కువైపోయిందండి, ఆ పని భారం తగ్గించాలని మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కారం చేస్తే సరే సరే, లేదంటే పెద్ద ఎత్తున మేము పోరాటానికి సన్నద్ధమవుతామని మేము తెలియజేస్తున్నామండి.
అలాగే ఆశ చేయవలసిన వర్క్ మొత్తం రిజిస్టర్ రూపంలో మాకు ఆశ చేయవలసినవన్నీ కూడా రికార్డులు మాకు గవర్నమెంట్ ఇస్తామని చెప్పేసి మాకు గత ప్రభుత్వంలో మాటనిచ్చారు. అవి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చే ప్రసక్తి ఏమి కనిపించలేదు. అందుకని మేము స్టేట్ వైడ్గా ఈ రోజు ప్రతి కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాము. అలాగే మాకు ఆశ పని కాని పనులన్నీ ఆశాలకు అప్పగిస్తున్నారు. అలాగే ప్రతిదీ చిన్న చిన్న వైద్యులకు కూడా ఆశాను సంప్రదిస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేస్పీలు, ఏఎన్ఎంలు, మెడికల్ ఆఫీసర్లు ఒత్తిడి ఎక్కువైపోతుంది. చాలా వయసు పైబడి ఉన్న ఆశాలు ఉన్నారు. వాళ్ళకి వర్క్ వల్ల ఏంటంటే వాళ్ళకి బీపీలు, షుగర్లు వచ్చేసి అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా మంది వర్క్ ఒత్తిడి వల్ల మరణించారు. అలాగే మాకు ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకొని మాకు ఆశాలుగా ఆశాలకు న్యాయం చేయాలని, అలాగే మాకు రికార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే మాకు పిఎస్సిలోని మా పనులు కానంటి పనులన్నీ మాకు ఆశాలకు అప్పగించకూడదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతామన్నాము. ఈసారి కానీ మాకు ఇచ్చిన డిమాండ్స్ అన్ని కానీ మాకు సకాలంలో అమలు చేయకపోతే, మా ఆశాలకు న్యాయం చేయకపోతే ఇంతకన్నా పెద్ద ఎత్తున మేము ఇంకా ధర్నా కార్యక్రమాలు చేపట్టి.